మేము హై స్కూల్కి ఉపాధ్యాయులుగా పనిచేశాము. జడ్జి జ్యోతిర్మయ్య గారి నాన్నగారు ఉపాధ్యాయులే, శ్రీనివాస్ గారి నాన్నగారు కూడా ఉపాధ్యాయులే. ఇప్పుడు శ్రీనివాస్ గారు కూడా అధ్యాపకులే. కాలేజీల్లో విజిటింగ్ ప్రొఫెసర్గా పనిచేస్తూ ఎంతోమంది పిల్లలకి మోటివేషన్ క్లాసులు కానీ, స్కిల్ డెవలప్మెంట్స్ కానీ ఇవన్నీ కూడా నేర్పుతున్నారు. దాంతో వాళ్ళ పాప కానీ బాబు కానీ, పాప ఏమన్నా సుప్రీంకోర్టులో న్యాయమూర్తిగా పనిచేస్తున్నారు, బాబు ఏమన్నా ఇంటర్మీడియట్ అయిపోయి ఇది చేస్తున్నారు. ఇప్పుడు ఆ శ్రీనివాస్ గారు మీ లెవెల్ కాకుండా పై లెవెల్ వాళ్ళకి చెప్పారు, కింద లెవెల్ వాళ్ళకి చెప్పారు. చాలా బాగా మాట్లాడతారు. వారు చెప్పే మాటలు జాగ్రత్తగా విని మీరు అవి ఫాలో అవుతారని చెప్పి ఆశిస్తూ శ్రీనివాసరావు గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
Dignitaries on the dais and off the dais, నా ఆత్మీయ మిత్రులు చాలామంది ఉన్నారు ఇక్కడ, మా శ్రేయోభిలాషులు అందరికీ శుభోదయం. చాలా పెద్ద పెద్ద మీటింగుల్లో మాట్లాడాము, కానీ మన పట్టణంలో, మన ప్రాంతంలో, మా ఇల్లు వెనకాల రోడ్లోనే ఇక్కడ ఈ ఆడిటోరియంలో మాట్లాడటం చాలా ఆనందదాయకంగా ఉంది. మనమందరం మొవ్వా సత్యనారాయణ గారిని చాలా ఆదర్శంగా తీసుకోవాలి ఒక విషయంలో. అంటే అందరూ చెప్తున్నారు కదా, మీరు చెప్తున్నారు సార్ అంటారు. ఇప్పుడు ప్రపంచం ఎలా ఉందంటే ఎక్కువ మంది ధనం కోసం పనిచేస్తున్నారు, ఉన్నదాంతో తృప్తి లేదు, ఇంకా ఆరాటం, నేను ఇంత సంపాదించానా, ఇంకా ఎంత సంపాదించాలి, నా దగ్గర ఇప్పుడు 50,000 రూపాయలు ఉందా, దీన్ని ఎలా మల్టిపుల్ చేయాలి. అలా కాకుండా ఆయన ఉన్నదాంతో సంతృప్తిగా ఉంటూ వారి భార్య గారు మొవ్వా విజయలక్ష్మి గారు ఇమ్మోర్టల్గా ఉండాలని, అంటే చనిపోయిన తర్వాత కూడా అందరితోనూ కలిసిమెలిసి ఉండాలన్నట్లుగా కార్యక్రమాలు చేయటం చాలా స్ఫూర్తిదాయకం.
మన దగ్గరుండే సంపదని కొంతైనా పంచాలి. ఆ సంపదని పంచితే అప్పుడు దానివల్ల చాలా సంఘం అంతా మార్పు వస్తుంది. తర్వాత మొవ్వా సత్యనారాయణ గారు మాట్లాడుతూ మా పాప సుప్రీంకోర్టు న్యాయమూర్తి అన్నారు. మా పాప సుప్రీంకోర్టులో న్యాయమూర్తి కాదు, సుప్రీంకోర్టులో న్యాయవాది, ప్రాక్టీస్ చేస్తుంది సుప్రీంకోర్టులో. తర్వాత మా బాబు ఇంటర్మీడియట్ అయిపోయి జోసా కౌన్సిలింగ్లో ఏవో కొన్ని చోట్ల సీట్లు వచ్చినాయి, ఇంకా దానిలో ఉన్నాం. అది మా ఇది. తర్వాత మనం ఇక్కడ పాయింట్ చాలా అద్భుతమైన పాయింట్ పెట్టారు, విద్యార్థులు భవిష్యత్ సవాళ్ళు. విద్యార్థులు భవిష్యత్ సవాళ్ళు. ఇందాక మొవ్వా సత్యనారాయణ గారు ఎంఆర్ఓ గారు చెప్పారు ఏమని, మొబైల్స్ వాడద్దు అని. నేను దానికి భిన్నంగా చెప్తాను ఇప్పుడు. మొబైల్స్ వాడండి, ఖచ్చితంగా వాడాలి. మీరు వాడకపోతే మీరు వెనకబడిపోతారు. ఎట్లా ఎట్లా విజ్ఞానం పెంపొందించుకోవడానికి మీ మొబైల్ అనేది బ్రహ్మాస్త్రం లాంటిది. మేము చదువుకునే రోజుల్లో మేము ఎక్కువ లైబ్రరీ మీద డిపెండ్ అయ్యేవాళ్ళం. లైబ్రరీలో ఒకే ఒక పుస్తకం ఉండేది. ఆ లైబ్రరీలోకి వెళ్ళటం, ఆ పుస్తకం తీయటం, నోట్స్లో రాసుకోవటం. ఎవరో ఒక చిలిపివాడు ఉంటాడు, వాడు ఆ పేజీ చించుకొని జేబులో పెట్టుకొని వెళ్ళిపోతాడు. మళ్ళీ మనకి ఇంకా ఆ ఇన్ఫర్మేషన్ తెలియదు. మా జనరేషన్ మేము అలా కష్టాలు పడ్డాం, బట్ మీకు అది లేదు. మీ దగ్గర మొబైల్ ఉంటే ప్రపంచం మొత్తం మీ దగ్గరే ఉంటుంది. ఆ మొబైల్ వల్ల మంచి చెడు రెండూ ఉన్నాయి, చాయిస్ మీదే. మీరు మంచి వైపు పోతే మంచి వైపు తీసుకెళ్తుంది, చెడు వైపు పోతానంటే చెడులో కూడా మ్యాక్సిమం చెడిపోయేటట్టుగా చేస్తుంది. ఆ ఆలోచన జ్ఞానం మీలో పెంపొందించుకోవాలి. మొన్న ఈ మధ్య ఒక నేషనల్ లెవెల్లో విద్యా వ్యవస్థ మీద ఒక సర్వే చేశారు. ఆ సర్వేలో విస్తుపోయే నిజాలు ఉన్నాయండి. మేము చదువుకునేటప్పుడన్నా 10th క్లాస్లో 300 మార్కులు, 320 మార్కులు, 360 మార్కులు. 360 మార్కులు వస్తే వాడు చాలా బాగా చదివాడని. ఏంటి ఆ విస్తుపోయే నిజాలంటే, 10th class వరకు చదివిన వాళ్ళకి మన టేబుల్స్ తెలుసు కదమ్మా, మ్యాథమెటిక్స్ టేబుల్స్. 55% ఆఫ్ స్టూడెంట్స్కి మ్యాథమెటిక్స్ టేబుల్స్ రావుట. ఇది నేను చెప్తున్నది కాదండి, ఎక్కడ జరుగుతుంది, లోపం ఎక్కడుంది?
లోపం మనలోనే ఉంది. మనం ఎవరిని నిందించొద్దు. అవకాశాలు అందరికీ ఉంటాయి, అవకాశాలు అందరికీ ఉంటాయి. అదే ధీరుభాయ్ అంబానీ వాళ్ళ కొడుకులు బాగా గొప్ప వాళ్ళు అయ్యారు కాబట్టి ధీరుభాయ్ అంబానీ వల్ల అయ్యారు, బాగుంది. సుందర్ పిచ్చై ఎట్లా అయ్యాడు? సత్య నాదెండ్ల ఎట్లా అయ్యాడు? మీరెందుకు కాకూడదు? ఇది ఒక స్ఫూర్తిగా ఉండాలి. మీ జీవితం మీకు ఒక స్ఫూర్తిగా ఉండాలి. మీ జీవితాన్ని మీరే మలుచుకోవాలి. ఎవ్వరు రారండి. మీరు జీవితంలో సక్సెస్ అయితే మీకు చప్పట్లు కొడతారు, మీరు ఫెయిల్యూర్ అయితే అరే వాడు అంతేరా అంటారు. ఎవరికి వాళ్ళు ఇక్కడ సెల్ఫ్గా లెర్న్ చేసుకోవాల్సిందే. అందువల్ల మాకు బిహేవియరల్ సైన్స్లో, నేను తెలుగులో చెప్తాను ఇది, బిహేవియరల్ సైన్స్లో మనుషులందరినీ మూడు కేటగిరీస్గా వర్గీకరిస్తుంది. ఒకటి థియరీ ఎక్స్, అంటే మనమే. అంటే ఏంటి థియరీ ఎక్స్ వాళ్ళు ఎలా ఉంటారట? Very lazy. మనం ఉంటాం కదా లేజీగా, అదే మనంత సోమరితనం ఎవరికీ లేదండి, మనమే సోమరిపోతున్నాం. థియరీ why ఏంటి? Self started. వాడు మెచ్యూర్డ్గా ఉంటాడు. He can analyse, నేనేం చేయాలి, నేను ఇప్పుడు ఇంటర్మీడియట్ చదువుతున్నాను, 10th అయిపోయింది, ఇంటర్మీడియట్ అవుతుంది, ఇంటర్మీడియట్ ఏమేం గ్రూప్స్ ఉంటాయి, నేను నా భవిష్యత్తు నేను ఎలా ఉంచుకోవాలి. ఆ థియరీ జెడ్ అనేది అది జపనీస్ థియరీ, అది మనకు అనవసరము. ఈ ఎక్స్ అండ్ వైల్లో మనం ఎక్కువ ఎక్స్లోనే ఉంటాం, అంటే lazy, gullible and chit chat everything. దానిలోంచి మీరు బయటపడితే తప్ప మీకు ఒక ఆదర్శమైన జీవితం ఉండదు. మీరంతా చాలామంది ఇక్కడ చిన్నపిల్లలు ఉన్నారు. అవకాశాలు అందరికీ సమానంగా ఉంటాయండి, ఎవరికి ఎక్కువ తక్కువ లేదు. ఈరోజు ఎవరికి ఎక్కువ తక్కువ లేదు. ఎందుకని అంటున్నానంటే మీ దగ్గర డబ్బు లేదు అంటే గవర్నమెంట్ వాళ్ళు ఫ్రీగా చదివిస్తున్నారు, గవర్నమెంట్ వాళ్ళు ఫ్రీగా ఫీజు రీయింబర్స్మెంట్ పెట్టి చదివిస్తున్నారు. మరి ఎక్కడ తేడా వస్తుంది? ఓన్లీ మన శ్రద్ధ, మనం శ్రద్ధగా చదువుకోవటం. మీరు ఏ చదువైనా చదవండి, బిఏ చదవండి, బీకామ్ చదవండి, బీఎస్సీ చదవండి, బీటెక్ చదవండి, ఏదైనా చదవండి, లా చదవండి, ఏదైనా చదవండి, ఏది చదివినా దానిలో మీరు పరిపూర్ణంగా ఉండాలి. అంటే మీరు టెక్స్ట్ బుక్స్ చదవాలి.
గైడ్స్ ఇవి కాదు, మెటీరియల్స్ ఇవి కాదు. మీరు గైడ్స్ మెటీరియల్స్ ఇంటర్మీడియట్ తర్వాత చదివితే మీ లైఫ్ మీరే రిస్ట్రిక్ట్ చేసుకున్నట్లు. టెక్స్ట్ బుక్స్ చదవండి, ఆర్టికల్స్ చదవండి, మొబైల్ వాడండి. మొబైల్ వాడండి. వాడే ముందు మీరు ఒక్కసారి మీరు ఇంట్రాస్పెక్ట్ చేసుకోండి. మనం ఈ మొబైల్ ఎందుకు వాడుతున్నాం? మా అమ్మ మా నాన్న ఎందుకు ఈ మొబైల్ కొనిపెట్టారు? మొబైల్ ఉంటే నేను చెప్పాను కదా బ్రహ్మాస్త్రం. మీరు you can Google it anything, you can Google it anything. దాన్ని సవ్యంగా యూజ్ చేసుకోండి. అదే మొబైల్లో ఇందాక ఎంఆర్ఓ గారు చెప్పారు, ఒక టీనేజ్ స్టూడెంటు వేరే పక్కదారి పట్టాడు అనుకోండి, ఆ పక్కదారిలో పరిపూర్ణంగా తీసుకెళ్ళిపోతుంది. మీలో మీకు ఆ దృఢత్వం అనేది ఉండాలి, ఆ సంకల్పం అనేది ఉండాలి. ఏ చదువైనా చదవండి, పూర్తిగా చదవండి, టెక్స్ట్ బుక్స్ చదవండి, మిమ్మల్ని మీరు నమ్ముకోండి, ఒక ఆదర్శవంతంగా తయారవుతారు. అంతేగాని నేనేదో ఈ ఎగ్జామ్ పాస్ అయితే సరిపోతుంది కదా, ఇదేదో చాలా చిన్న మెటీరియల్ ఉంది, ఈ మెటీరియల్ చదివితే పాస్ అయిపోతాం అనుకుంటారు. నేను ఎవరిని ఇక్కడ కించపరచట్లేదు, పాస్ అయిపోతారు, డిగ్రీ అవార్డు అయిపోతుంది. మన వైస్ ఛాన్సలర్ గారు కూడా ఉన్నారు, డిగ్రీ ఇచ్చేస్తారు. ఏమవుతుంది తర్వాత? ఆ డిగ్రీ వల్ల ఉపయోగం ఏంటి? ఏముండదు. తర్వాత మీరు ఒక డిగ్రీ సంపాదించి మీరు నిజ జీవితంలోకి వెళ్ళిన తర్వాత మీకు టైం ఉండదు మళ్ళీ చదువుకోవటానికి. అందువలన ప్రియమైన విద్యార్థులారా, ఇది మీ జీవితాన్ని నిర్దేశించే సమయం. ఈ సమయంలోనే మీరు జాగరూకతతో ఉండండి. ఈ సమయం మేల్కొంటే మీ జీవితం అంతా బాగుంటుంది. ఇప్పుడు కనుక మీరు మేల్కొనకుండా ఇప్పుడు కొంచెం రిలాక్స్ అయితే జీవితం అంతా కాంప్రమైజ్ అవ్వాల్సి ఉంటుంది. ఖచ్చితంగా కాంప్రమైజ్ అవ్వాల్సి ఉంటుంది. మనం వెళ్తూ ఉంటాం, పెద్దవాళ్ళం అయిపోతాం, మనం వెళ్తూ ఉంటాం, రోడ్డు మీద ఏదో సైకిలో ఏదో బైకో కొనుక్కొని వేసుకొని వెళ్తూ ఉంటాం. మనతో పాటు చదివిన వాడే ఒక మంచి కారులో వెళ్ళిపోతూ ఉంటాడు. వాడిని చూసి మనకు అసూయ కలుగుతుంది. ఎందుకు కలుగుతుంది ఈ అసూయ? ఆ అసూయ కలగటానికి కారణం నువ్వే. నువ్వు చదువుకునేటప్పుడు చదవలేదు. ఈ జేఈ మెయిన్స్ ఎగ్జామ్స్ జరుగుతూ ఉంటాయి కదమ్మా, మీ అందరికీ తెలుసా అమ్మా? తెలుసా? ఎవరైతే టెక్స్ట్ బుక్స్ చదువుతారో వాళ్ళకి మంచి ర్యాంక్ వస్తుంది 7th class నుంచి.
7th class నుంచి టెక్స్ట్ బుక్ ఎవరైతే చదువుతారో ఏమక్కర్లా, 7th నుంచి ఇంటర్మీడియట్ వరకు మీరు పూర్తి టెక్స్ట్ బుక్ని మీరు కరెక్ట్గా కంఠస్థం చేస్తే మీకు జేఈ మెయిన్స్ ర్యాంక్ రాయటం ఖాయం. మిమ్మల్ని ఆపేది ఎవరు లేడు. మరి మిమ్మల్ని ఆపుతుంది ఎవరు? మీరే ఆగిపోతున్నారు. మిమ్మల్ని ఎవరు ఆపట్ల, మీకు మీరే ఆగిపోతున్నారు. రియలైజ్ అవ్వండి. దేశంలో అన్ఎంప్లాయ్మెంట్ పెరుగుతోంది. అదేవిధంగా ఇంకొక వైపు క్వాలిటీ వాళ్ళకి ఏమవ్వదండి. మనం పేపర్లో చూస్తుంటాం, ఇంతమందిని తీసేశారు, అంతమందిని తీసేశారు. చదువు ఉన్నవాడికి, జ్ఞానం ఉన్నవాడిని ఎవరు తీసేయలేరు, మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తారు. అవన్నీ తీసేసేది ఎవరయ్యా అంటే ఏది పనికిరాని వాళ్ళని తీసేస్తూ ఉంటారు. ఆ కోవలోకి వెళ్ళకుండా మీరందరూ జాగరూకతతో చదువుకుంటూ మంచిగా పైకి రావాలని ఆకాంక్షిస్తూ సెలవు తీసుకుంటున్నాను. ఇంకొక చిన్న విషయం, ఈ స్కూల్ అంటే, ఈ మున్సిపల్ గర్ల్స్ హై స్కూల్ అంటే నాకు చాలా ఒక తీపి గుర్తులు ఉన్నాయి. మా మామయ్య గారు రిటైర్ అయిన రోజు నేను జ్యోతిర్మయి వెళ్ళాం, రిటైర్మెంట్ ఫంక్షన్కి వెళ్ళాం. మేము అట్లా వెళ్తున్నప్పుడల్లా ఆ స్కూల్ నుంచే వెళ్తూ ఉండేవాళ్ళం. జ్యోతిర్మయి కూడా అదే స్కూల్లో చదువుకుంది. ఇలాంటి మంచి స్కూలు ఇన్ని తరాలైనప్పటికీ ఇంకా మంచి స్ట్రెంగ్త్ కనిపిస్తుంది. ఈ గవర్నమెంట్ కాలేజీల్లో, గవర్నమెంట్ స్కూల్స్లో చదివే వాళ్ళకే స్పార్క్ ఎక్కువ ఉంటుందండి. ప్రైవేట్ స్కూల్స్లో చదివే వాళ్ళకన్నా గవర్నమెంట్ స్కూల్లో చదివే వాళ్ళకి థర్స్ట్ ఎక్కువ ఉంటుంది, ఇనీషియల్ థర్స్ట్ ఎక్కువ ఉంటుంది. కానీ మీరు దాన్ని సరైన మార్గంలో నడిపించుకుంటే చాలు. మంచి మంచి బుక్స్ చదవండి, ఇంగ్లీష్ బుక్స్ చదవండి. మీరు ఆ బుక్ కొనక్కర్లా, ఈ బుక్ కొనక్కర్లా, ఓపెన్ చేయండి. ఓపెన్ చేయంగానే మళ్ళీ వస్తుంది. అంటే సభాముఖంగానే చెప్తున్నాను, ఎందుకంటే నా విద్యార్థుల గురించి చెప్తున్నాను, నా పిల్లలు ఇక్కడ చాలామంది ఉన్నారు. మనం గూగుల్ ఓపెన్ చేయంగానే ఒక అందమైన అమ్మాయి సగం బట్టలు వేసుకొని కనిపిస్తుంది. వెంబడే you shut down. దాన్ని ఓపెన్ చేశారనుకోండి, మీ లైఫ్ మీరే స్పాయిల్ చేసుకుంటున్నారు. మీరేదో కంటెంట్ చదువుతున్నారు, you stick on your content. మీరు ఆ కంటెంట్ మీదే ఉండండి. మిమ్మల్ని డైవర్ట్ చేయటానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. Don't divert. Future is yours. Thank you very much. Thank you.